హాయ్ హలో గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు పిల్లలకి పెద్దలకి అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి mothi choor laddu అయితే చేశాను. టేస్ట్ అయితే మాత్రం మార్బులెస్గా ఉంది. ఎవరైనా ఇప్పటి వరకు ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై అయితే చేయండి. ఇంతకు ముందు అయితే స్వీట్స్ అంటే నేను కేసరి తప్ప ఇంకేమీ రావు. బట్ ఇప్పుడు చాలా చాలా అంటే నేర్చుకుంటున్నాను మ్యారేజ్ అయ్యాక. ఫస్ట్ మనము ఇక్కడైతే ఒక కప్పు శనగపిండి అయితే తీసుకోవాలి. తర్వాత దానిలో కొంచెం సాల్ట్ వేసి తగినంత వాటర్ వేసి బాగా కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా ఉండలు లేకుండా మంచిగా బాగా కలుపుకోవాలి. ఏదైనా అంతే కదా, మ్యారేజ్ అయ్యాక అన్నీ నేర్చుకుంటాము. పెళ్ళికి ముందు అనుకోండి అమ్మ ఉంది కదా అమ్మ చేస్తుందిలే అనేసి మనం ఏం పట్టించుకోము. బట్ పెళ్ళయ్యాక మనం అన్నీ నేర్చుకుంటాము. నేనేమో చూసారు కదా, ఇక్కడ ఇట్లయితే లూజుగా ఉండేలా కలుపుకోవాలి. ఇంకా తర్వాత ఇక్కడైతే పక్కన ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. మనకి జల్లెడ గంట అవి ఉంటాయి కదా, దానిలో పోసుకుంటే సరిపోతుంది. ఇంకా సన్నగా ఉండే బూందీదైతే ఇంకా బాగుంటుంది. ఇంకా నా దగ్గర అయితే లేదు, ఇంకా దీంతో అయితే అడ్జస్ట్ చేశాను. చూసారు కదా, ఎంత లూజ్గా ఉంటేనే కన్సిస్టెన్సీ బాగా నీట్గా వస్తుంది బూందీ. ఇంకా సన్న బూందీ అయితే డైరెక్ట్గా ఇంకా మనం మిక్సీ ఏమీ వేయనక్కర్లేదు, వేయకుండా డైరెక్ట్గా పాకంలో పోసి laddu చేసుకోవచ్చు. బట్ ఇక్కడ ఏమైంది అంటే కొంచెం లావు బూందీ అవడం వల్ల నేనైతే మళ్ళీ దీన్ని మిక్సీ కూడా పట్టుకుంటాను. ఇంకా అన్ని రెండు వాయిలు అయితే అయ్యాయి. దాన్ని అయితే పక్కకు తీసుకొని ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఇక్కడ. ఇంకా వీటిని కొంచెం సేపు అయితే చల్లార్చుకొని, చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా అయితే మిక్సీ పట్టుకోవాలి. మన చిన్న బూందీ ఉంటుంది కదా, అలా అయితే మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ అయితే పట్టుకోవాలి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, టేస్ట్ మాత్రం అద్రిపోయింది. ఎవరైనా ట్రై చేయనట్లయితే ట్రై అయితే చేయండి. చూసారు కదా ఇలా. నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు పంచదార అయితే సరిపోతుంది. ఒక కప్పు పంచదారకి ఒక కప్పు నీళ్ళు సరిపోతుంది. దాన్ని బాగా మరగనివ్వాలి. మరిగిన చక్కెర అంతా కరిగే విధంగా కలుపుకోవాలి. తర్వాత అది కరిగేటప్పుడు కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక అర స్పూన్ ఫుడ్ కలర్ అయితే సరిపోతుంది. ఇంకా దాన్ని బాగా మరగనివ్వాలి. కొంచెం మరీ ముదురు పాకం అట్లా కాకుండా కొంచెం చేతికి అంటుకునేలా వచ్చే పాకం అయితే లేత పాకం అంటారు కదా, ఆ పాకం వస్తే సరిపోతుంది. ఇంకా ఫైనల్గా మన పాకం అయితే రెడీ అయిపోయింది.
ఇంకా మనమైతే ముందే మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ బూందీని అయితే దీంట్లో వేసి బాగా ఒక ఫైవ్ మినిట్స్ అయితే కలదిప్పుకుంటే సరిపోతుంది. ఫైవ్ మినిట్స్ బాగా కలదిప్పుకొని పక్కన పెట్టుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే ఉంచి చల్లార్చిన తర్వాత, మరీ చల్లగా అయ్యే వరకు ఉండకూడదు, మరీ కొంచెం గట్టిగా అవుతుంది. కొంచెం వేడిగా ఉన్నప్పుడే చెయ్యి తేమ చూసుకొని కొంచెం నెయ్యి అయితే వేసాను చివర్లో. This is the final. చూసారు కదా ఎలా ఉంది ఏంటనేది కామెంట్ అయితే చేయండి. ఇంక ఇక్కడైతే ఉండలుగా చుట్టుకుంటున్నాను, కొంచెం అయితే చల్లారిపోయింది. ఇంకొకటి ఒక్కొక్కటి ఉండలు చుట్టుకొని జీడిపప్పుతో అయితే గార్నిష్ చేసుకున్నాను. ఫైనల్గా మన mothi choor laddu అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ అయితే చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.